నమస్కారం, AV9TV news కి స్వాగతం. భారతదేశానికి బ్రిటిష్ వారి దాస్య సంకెళ్ల నుంచి విముక్తి కలిగించేందుకు పోరాటం సాగించిన మహాత్మా గాంధీజీ ఆశయాలను నేటి యువత కొనసాగించాలని జిల్లా SC ST print and electronic media working journalist association జిల్లా అధ్యక్షులు గంజి ezra కోరారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని నగరంలోని కానుకుర్తి వారి వీధి వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి SC ST print and electronic media working journalist association ఆధ్వర్యంలో బుధవారం పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ezra మాట్లాడుతూ,
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా
అందరికీ నమస్కారాలు. ఈ కానుకుర్తిలో 20లో ఈ యువజన సంఘం స్థాపించాము. అప్పటి నుంచి గాంధీజీ ఉత్సవాలు చేస్తున్నాము. ముందు గాంధీ గారి ఫోటో పెట్టేసాము. తర్వాత 2006లో ఈ విగ్రహం పెట్టి కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఈ సంఘం తరపు నుంచి మా తోచింది వస్త్రదానం కానీ అన్నదానం చేస్తూ మొత్తం మీద అందరి ప్రోత్సాహం వల్ల సహకారంతోనే ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నామని మీ అందరూ మనవి చేస్తున్నాం.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఇట్లు మహాత్మా గాంధీ యువజన సంఘం, పానుగుర్తు వీధి, శ్రీకాకుళం.
స్వాతంత్ర సముపార్జన కోసం యావత్ భారతదేశాన్ని ఏకం చేసిన మహనీయుడు గాంధీజీ అని కొనియాడారు. శాంతి, అహింస, సత్యం ఆయుధాలుగా పోరాటం చేసిన ధీరోదత్తుడు గాంధీ మహాత్ముడని పేర్కొన్నారు. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధనకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. క్విట్ ఇండియా, ఉప్పు సత్యాగ్రహం, విదేశీ వస్త్ర బహిష్కరణ వంటి ఉద్యమాలతో బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టించేలా ప్రజలను చైతన్యం చేశారన్నారు. ఆ మహనీయుడు పుట్టిన నేలలో పుట్టడం మనకు గర్వకారణమని కొనియాడారు. బ్రిటిష్ వారి పరాయి పాలన నుంచి విముక్తి కలిగించి స్వేచ్ఛ స్వాతంత్రం అందించేందుకు బాపూజీ నడిచిన మార్గం చరిత్రలో నిలిచిపోయిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు పిన్నింటి అప్పన్న, ప్రధాన కార్యదర్శులు కలమటి నారాయణమూర్తి, ఆకుల కృష్ణ, రాకోటి జగదీష్, ఓమిడి వేణుగోపాల్, చంద్రమోహన్, అరుగుల కుమార్, రాయ్ రాము, రాజేష్, సాయి, జనార్దన, బాలకృష్ణ, కిరణ్, మేడేపల్లి రామ్ నారాయణ, కెల్ల కొండలరావు, కె నూకరాజు, పొడుగు శ్రీనివాసరావు, భరద్వాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఉన్న గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.